Hi friends, welcome back to our channel. ఈరోజు మనం మొక్కజొన్న దోశ ఎలా వేయాలో చూద్దాం. దీని అలాగే పాల పాయసం ఎలా చేసుకోవాలో కూడా చూద్దాం. దీనికి ముందుగా మొక్కజొన్న తీసుకొని ఇలా అన్నీ ఇత్తులన్నీ ఒలుచుకోవాలి. ఇవి మరీ లేతగా కాకుండా మరీ ఇట్లా ముదిరినే కాకుండా తీసుకోవాలి. వీటినన్నిటిని ఒక గ్రైండర్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని మరీ పల్చగా కాకుండా చూసుకోవాలి. చూసారా, ఇలా దోశ వేస్తున్నాను కదా, పిండి పిండి అలా ఉండాలి. మరీ పల్చగా ఉంటే దోశ రాదు. ఇలా పెనం పెట్టుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వేసుకొని దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఆవిరికి బాగా ఉడుకుతుంది. మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇలా తీసుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి. చూడండి ఎంత బాగా కలర్ వచ్చిందో. ఇలా తీసుకొని మళ్ళీ ఒక దోశ దోశ వేసి చూస్తున్నాను. వేసుకొని పెనం మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ మరీ పల్చగా కాకుండా మరీ ఒత్తుగా కాకుండా ఇలా మీడియం సైజులో వేసుకోవాలి. బాగా మందంగా వేసుకుంటే లోపల పిండి ఉడకదు కాబట్టి మీడియంలో వేసుకోవాలి. ఇలా చూడండి ఇంత ఈజీగా వస్తుంది. ఇప్పుడు దోశని ఉల్టా వేసుకోవాలి. ఉల్టా వేసుకొని కొంచెం కాలాక తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. నేను మళ్ళీ ఒక దోశ వేసుకున్నాను, అది చూపిస్తున్నాను. ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. కలర్ చా కలర్ అయితే చాలా బాగుంది చూడండి, లైట్గా. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అది మరిగే లోపల మనం ఒక బౌల్లో ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. వేసుకొని అందులో కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ కాకుండా కొన్ని కొన్ని వేసుకొని కలుపుకుంటే ఇలా ఉండలు లేకుండా వస్తుంది. ఇప్పుడు మరికొన్ని వాటర్ వేసుకొని పల్చగా చేసుకోవాలి.
చూడండి, ఇలా పలచగా చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి కదా, ఇప్పుడు మనం కలుపుకున్న ఈ బియ్యం పిండిని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుతూనే ఉండాలి. ఇది ఇందులో బియ్యపిండి వేసాం కాబట్టి తొందరగా చిక్కబడుతుంది. ఇలా కలుపుతూ ఉండకపోతే ఉండలు ఉండలుగా అవుతుంది కాబట్టి ఇలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇందులో కొన్ని పాలు వేసాను. ఒక హాఫ్ కప్పు వరకు పాలు వేసి ఇలా కలుపుకునే కలుపుతూనే ఉండాలి. ఇలా బాగా మరిగాక ఇందులో ముప్పావు కప్పు వరకు షుగర్ వేసాను. బాగా మరిగాక చిక్కగా దగ్గరగా వచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చిక్కగా వచ్చింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించుకోవాలి. దించుకొని మనం వేసుకున్న దోశతో కాంబినేషన్తో చాలా రుచిగా ఉంటుందండి. పాల పాయసం అయితే రెడీ అయింది. చూడండి, దోశ పాల పాయసం కాంబినేషన్ చాలా రుచిగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.